సీతమ్మను కాపాడడానికి నా హృదయం నుండే మొదలైన యుద్ధం. నేనింకా జయాన్ని కోరుకోవడం లేదు. నాకు రాముని జీవితం తెలుసు, నాకు సీతమ్మవారి బాధ తెలుసు, కానీ నాకు ఇంకా చాలా తెలుసు. ఆమె ఒక్కరే ఈ చీకటి లంకలో ఏ ఆశ లేకుండా, ఏ నీడా లేకుండా, ఏ ఆశ్రయం లేకుండా తన ప్రాణాలతో పోరాడుతున్న ఒక దేవత అని. ఆమె కన్నీటి చప్పుడు వినిపిస్తుంది నాకు. నేను ఈ ఆకాశంలో ఎగిరిపోతున్న ఈ గాలిలో ఆమె శ్వాస నన్ను కుదిపేస్తుంది. నాకు ఉన్న ఒకే ఒక్క పని, ఆమెను కనుగొనాలి, ఆమెకు చెప్పాలి, తల్లి రాముడు వస్తున్నాడు, నీ కన్నీళ్లు ఇక ఈ నలుగురు చూసే నదులు కావు, అవి ఇప్పుడు యుద్ధానికి సంకేతాలు అని. నా దేహం చిన్నదయ్యింది, కానీ నా గుండె ఆ దేవత కన్నీటి భారాన్ని మోస్తుంది. ఈ లంకలో అడుగుపెట్టినప్పుడు నాకు ఉన్న ఒకే ఒక గమ్యం ఆ దేవతా గుండె ధ్వని వినిపించడం. సీతమ్మవారి ఆశ, రాముడి ఆజ్ఞ, నా శ్వాస, నా తపస్సు, ఇవే నా ఒంటి తలుపులు, ఇవే నా బాహుబలాలు. ఇది చివరి ఓపికతో లంకలో అడుగుపెట్టిన హనుమంతుని మనస్థితి. ధర్మం గలమెత్తుతుంది, మీ మద్దతు ఆ గలానికి బలంగా ఉంటుంది. DharmaYathraVenkat ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాముని నీడలో ప్రయాణం కొనసాగిద్దాం. జై శ్రీరామ్.